చెప్పినం మా ప్రభుత్వం వస్తుంది ధరణిని ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టాన్ని బంగాళాఖాతంలో ఇసురుతామని వాళ్ళు చేసింది తప్పు దాని బంగాళాఖాతంలో విసరడం పెద్ద విషయం కాదు ఈనాడు మనం చేస్తున్న చట్టం పేదలకు చుట్టాలుగా ఉండాలి పేదవాడి సమస్యని పరిష్కరించాలి పేదవాడికి అనుకూలంగా సరళంగా ఉండాలి దాన్ని అమలు చేసే రెవెన్యూ సిబ్బంది కూడా దీని పట్ల అవగాహన పెంపొందించుకొని దాన్ని అమలు చేయాలన్న ఆలోచనతోనే నిరంతరం కమిటీలను కోదన్ రెడ్డి గారి నేతృత్వంలో రెమన్ పీటర్ గారిని సునీల్ని చాలా మంది సిబ్బందిని ఐఏఎస్ ఐఏఎస్లను పెట్టి ఈ చట్టాలను వివిధ రాష్ట్రాలలో ఉన్న వాటిని కూడా పరిశీలించి ఆనాడు నిజాం పాలన నుంచి ప్రజాస్వామ్య ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా జరిగిన మార్పులు చేర్పులను చట్టాలను నిశ్చితంగా పరిశీలించి వాటన్నిటిని కూడా ఒక అవగాహన కల్పించుకొని ఈ రోజు నూతన ఆర్ఓఆర్ యాక్ట్ ను ఈ రోజు మనం తీసుకురావడం జరిగింది ఈ రోజు భూభారతి ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలన్న ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ప్రారంభించుకుంటూ